నమస్తే, welcome to doctor సలహా. ప్రస్తుతం మనతో ఉన్నారు 25 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ప్రస్తుతం నెల్లూరు నగరంలో GVP brain and spine centre నందు వైద్య సేవలు అందిస్తున్న doctor G Venkateswara Prasanna, MS MCH neuro senior consultant neuro surgeon గారు. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో బ్రెయిన్ స్ట్రోక్ ఎందుకు వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి గల కారణాలు ఏమిటి, బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే దానిని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు G Venkateswara Prasanna, GVP brain and spine centre Nellore నుంచి. మీకు ముందు కూడా చాలాసార్లు మనము ముఖ పరిచయం ఉన్న వాళ్ళమే.
బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలుగా వస్తుంది డాక్టర్ గారు?
ఈరోజు కామన్గా మనకందరికీ వచ్చే బ్రెయిన్ స్ట్రోక్ గురించి మాట్లాడతాం. చాలామంది స్ట్రోక్ వచ్చిందండి అనగానే హార్ట్ స్ట్రోకా బ్రెయిన్ స్ట్రోకా అని అడుగుతుంటారు. స్ట్రోక్ అనగానే సమ్ యాక్సిడెంట్ అనమాట. సింపుల్గా చెప్పాలంటే అనుకోని ఘటన జరగడం. స్ట్రోకు సడన్గా బ్రెయిన్లో రావచ్చు, హార్ట్లో రావచ్చు. హార్ట్లో ఎలా అయితే హార్ట్ అటాక్ అంటామో, బ్రెయిన్లో వచ్చినప్పుడు జనరల్గా స్ట్రోక్ అంటాం. స్ట్రోక్ అంటే పక్షవాతం. దానికి రెండు రకాలుగా ఉంటుందండి. నరము బ్లాక్ అవ్వడం, రక్తగట్టడం, గూడు కట్టడం అని వల్ల వచ్చే ఒక రకం అయితే, నరం చిట్లి బీపీ పెరిగి నరం చిట్లి రక్తం బయటికి వచ్చి మెదడులో దానివల్ల పక్షవాతం వచ్చేది ఒక రకం. సో 80% మందికి రక్తం బ్లాక్ అయిపోయి బీపీ వల్ల కానీ రక్తం వల్ల కానీ గడ్డగట్టి దానివల్ల మనకు వచ్చే పక్షవాతంని మనము ఎక్కువగా 80% మందిలో చూస్తాం. 20% మందిలో మాత్రమే మనము నరం బీపీ పెరిగి చిట్లు పోయి బ్రెయిన్లో పక్షవాతం రావడం చూస్తున్నాం. రెండూ ప్రమాదకరమే.
పక్షవాతం ఎందుకు వస్తుంది, పక్షవాతం రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి డాక్టర్ గారు?
ఫస్ట్ ఎందుకు పక్షవాతం వస్తుంది, దాన్ని మనం ఏమి చేయాలి? సో జనరల్గా మనకు ఇండియన్స్గా మనము మన జీన్స్గా మనకు బ్లాకులు అయ్యి పక్షవాతం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ప్రపంచంలో వేరే జీన్స్తో కలిస్తే ఇండియాలో వచ్చే స్ట్రోక్స్ మనకు కొంచెం ఎక్కువ. వంశపారంపరంగా మన జీన్స్, మనం తినే ఆహారము, మనం చేసే తక్కువ ఎక్సర్సైజు, వంశపారంపరంగా మనకు వచ్చే బీపీ షుగర్ల వల్ల, ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల చాలామందికి మనకు స్ట్రోక్ వస్తూ ఉంటుంది. మనకు చూసుకుంటే అసలు 60 వయసు దాటిన తర్వాత కనీసం నలుగురిలో ఒకరికి స్ట్రోక్ వస్తుంది. సో మనం స్ట్రోక్ రాకుండా ఉండడానికి ఏం చేయొచ్చు, మనం ఏం చేస్తే మనకు స్ట్రోక్ తగ్గుతుంది అని అడుగుతూ ఉంటారు. జనరల్గా మనకు అందరికీ తెలిసిందే, వంశపారంపరంగా స్ట్రోక్ ఉందంటే మనకు ఛాన్సెస్ ఎక్కువ. అది మనం మార్చలేం. మార్చగలిగిందంతా బీపీ ఉందా లేదా కంట్రోల్లో పెట్టుకోవడం, షుగర్ ఉంటే కంట్రోల్గా పెట్టుకోవడం, టెన్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్, టెన్షన్, ఆలోచనలు ఉండడం వల్ల బీపీ పెరిగి అది దానివల్ల స్ట్రోక్ వస్తూ ఉంటుంది. సో బీపీ ఆలోచనల వల్ల స్ట్రోక్ వచ్చిందని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆలోచనల వల్ల డైరెక్ట్గా స్ట్రోక్ రాదండి. ఆలోచనల వల్ల మనకు నిద్ర పట్టకపోవడము, దానివల్ల బీపీ షుగర్ పెరగడము, స్ట్రెస్ పడడము, దానివల్ల స్ట్రోక్ వస్తూ ఉంటుంది. ఇది జనరల్గా జరిగేది. సో కొంచెం మనశ్శాంతిగా ఉండి కొంచెము బీపీ షుగర్ కంట్రోల్ పెట్టుకొని నిద్రపోవడం చాలా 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 అవసరం. చాలామంది నిద్ర పట్టట్లేదు అని అంటారు. మనం నిద్ర మందు రాయంగానే సార్ నిద్ర టాబ్లెట్స్ వద్దు, దానికి అలవాటు పడిపోతాం, అలవాటు పడిపోయి కంటే కూడా బ్రెయిన్ స్ట్రోక్ తెచ్చుకోవడం మంచిది అనుకున్న ఆలోచనలో ఉంటారు. నిద్ర మందు వాడడం వల్ల ఈ రోజుల్లో నిద్ర మందు వల్ల మనకు ఎటువంటి సమస్యలు లేవు. పాత రోజుల్లో మనకు నిద్రకు వచ్చేటికి మందులు పెట్టేటప్పుడు కొన్ని రోజుల తర్వాత పని చేయకపోతే ఎక్కువ మందులు తీసుకునేవాళ్ళు. సపోజ్ స్టార్టింగ్లో ఒక మందు వేసుకుని ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నిద్రపోయేవాళ్ళు. రాను రాను నిద్ర పట్టకపోతే 2, 3, 4 అలవాటు అయిపోయి పొద్దున్న లేచినప్పటికి చనిపోయేవాళ్ళు. దానివల్ల నిద్ర టాబ్లెట్స్కి అలవాటు పడిపోతే ఆ ప్రమాదం వస్తుందని అనడం వల్ల మనకు అలా అలా అది కాలక్రమేణా మన అందరికీ భయం పట్టింది. నిద్ర మందులు వేసుకుంటే అలవాటు పడిపోయి అలవాటు పడడం మంచిది కాదు అని ఇదొక్క విషయమే గ్రహించారు. కానీ ఇప్పుడు వచ్చే నిద్ర మందుల్లో ఏ ఒక్క మందు మీరు ఎన్ని వేసుకున్నా నిద్రపోనిస్తాయే కానీ నిద్రపోయేటప్పుడు గాలిని సప్రెస్ చేయడం జరగదు. సో నిద్ర టాబ్లెట్స్కి అలవాటు పడిపోతున్నామన్న భయపడాల్సినంత విషయం ఏమీ పెద్దగా లేదు. నిద్రపోవడం చాలా చాలా అవసరం. 8 గంటలు మనిషికి నిద్ర అవసరం. అది కూడా ప్రశాంతంగా డీప్గా పడుకోవడం చాలా అవసరం. సో మనం అన్నట్టుగా బీపీ, షుగరు, నిద్ర, ఆలోచనలు తగ్గించుకోవడం చాలా మంచిది. సో నెక్స్ట్ అడిగేది కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ ఉంటే మనకు వస్తుందని, కొలెస్ట్రాల్ ఉంటే మనకు పక్షవాతాలు వస్తాయన్నది చాలామంది అంటుంటారు. అవును, కొలెస్ట్రాల్ ఉంటే మనకు పక్షవాతం వస్తుంది. సో కొలెస్ట్రాల్ ఉన్నదానికి ఏం చేయొచ్చు, తగ్గించడానికి ఏం చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. కొలెస్ట్రాల్ మనం తినే ఫుడ్ కంటే కూడా మనం తినే ఆహారంలో కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ మనకు మన జీన్స్ వల్ల మన బాడీలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మనం తినే ఆహారంలో నాన్ వెజ్ తింటే కొలెస్ట్రాల్ ఎక్కువ వస్తుంది, వెజిటేరియన్ ఫుడ్ తింటే మంచిది అని జనరల్గా చెప్తూ ఉంటాం. అది సత్యం కాదన్ను. కానీ మనం తినే జనరల్ ఆహారంలో నాన్ వెజిటేరియన్ జనరల్ పరిశ్రమల్లో మనం సామూహికంగా చూసుకుంటే వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ మహా అంటే 4 సార్లు కానీ తింటుంటారు. అంతేగాని రోజు 3 పూటలా తినేవాళ్ళు చాలా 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 అరుదు. 3 పూటల పొద్దున చికెను, పొద్దున మటను, మధ్యాహ్నం మటను, రాత్రి మటను తినేది మనకు జనరల్గా మన సంప్రదాయంలో తక్కువ. అదే మనం వెస్ట్రన్ వరల్డ్కి వెళ్తే అమెరికా కానీ యూరోప్లో కానీ వెళ్తే వాళ్ళు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు నాన్ వెజ్జే తింటుంటారు. సో వాళ్ళకి లేని కొలెస్ట్రాల్ మన ఆహారంలో వచ్చేది చాలా తక్కువ. సో అయినప్పటికీ మన జీన్స్ వల్ల ఉండడం వల్ల మనం కొలెస్ట్రాల్ లోవరింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే మన కొలెస్ట్రాల్ తగ్గే అవకాశం ఉంటుంది. దానివల్ల తదుపరి స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. సో మనం ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్స్ చేసుకొని నిజంగా కొలెస్ట్రాల్ ఉందా, ఉంటే ఏం చేయాలి, ఉంటే ఆహారంలో మార్పు తెచ్చుకోవడం కంటే, because మనం తినేదే చాలా లిమిటెడ్గా జాగ్రత్తగానే తింటూ ఉంటారు అందరికీ ఈ రోజుల్లో. సో దానికి ఆహారం మార్చడం కంటే కూడా ఎక్సర్సైజులు పెంచుకొని నిద్ర బాగా పోతూ ట్యాబ్లెట్స్ కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి ట్యాబ్లెట్స్ తీసుకుంటే బాగానే ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ అన్నిటికంటే ఇవన్నీ మనకు బ్లడ్లో జీన్స్ వల్ల వచ్చినవన్నీ ఈ రోజుల్లో నేను మీకు చెప్పాను. షుగర్ కానీ, బీపీ కానీ, వంశపారంపరంగా స్ట్రోక్ ఉండడం వల్ల కానీ ఇవన్నీ మనం జనరల్గా పెద్ద మార్చలేము. ఎక్సర్సైజులు చేయొచ్చు, అంతేగాని మనం జీన్స్ని పెద్ద మార్చలేము. కానీ చేయగలిగిందంతా ఏంటంటే ఎక్సర్సైజులు బాగా చేసుకోవడం, వెయిట్ని కంట్రోల్లో పెట్టుకోవడం. అరగంట ఎక్సర్సైజ్ డైలీ చేసుకుంటే వారానికి కనీసం 4 రోజులు ఎక్సర్సైజ్ బాడీకి ఇవ్వగలిగితే కొలెస్ట్రాల్ కానీ షుగరు, బీపీ అన్నీ కంట్రోల్ అవుతాయి. మన బాడీ మూమెంటు ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ పొగాకండి. మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలామంది మనం చేసేది పొగాకు. పొగాకు తిన్నా, కాల్చినా, లేకపోతే నమిలినా అన్ని విధాలుగాను ఒకటే. పొగాకు వల్ల చాలా అపాయం జరుగుతూ ఉంటుంది. పొగాకు వల్ల మనకు రక్త కణాల్లో బ్లాక్ అయ్యి రక్తం గడ్డకట్టే తత్వం పొగాకుకి ఎక్కువ ఉంటుంది. సో పొగాకు తీసుకుంటే మనకు బ్లడ్ గడ్డకట్టి బ్రెయిన్లో కానీ, హార్ట్లో కానీ, కాళ్ళల్లో కానీ రక్త ప్రసారం తగ్గి స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ చాలా పెరిగిపోతూ ఉంటాయి. సో పొగాకు ఆపడం చాలా అవసరం. సో పొగాకు అలవాటు ఉంది నమిలే వాళ్ళు ఎలా చేయొచ్చు అంటే పొగాకు బదులు ఒక్క నమలమని చెప్తుంటాం. కాల్చడే వాళ్ళకు మాత్రం చాలా వరకు కరెక్ట్ కాదు, ఆపేయాల్సిందే. పొగాకు మాత్రం నో కాంప్రమైజ్, పొగాకు మానేయాల్సిందే. నెక్స్ట్ ఆల్కహాల్, మందు తాగడం వల్ల ఎంత చెత్తది, మందు ఎంత ప్రమాదం అంటుంటారు. మందు ప్రమాదకరం, మందు వల్ల స్ట్రోక్ వస్తుంది, ఇది సత్యం. కానీ రోజు పొగాకులాగా పొగాకు అలవాటు ఉన్న వాళ్ళు గంట గంటకో, 3 గంటలకో, 4 గంటలకో తింటూనే ఉంటారు లేదా కాలుస్తూనే ఉంటారు. మందు రోజు తాగేవాళ్ళు, రోజు 2 పూటలా తాగేవాళ్ళు చాలా అరుదు. వారానికో 2 వారాలకో ఒక ఫ్రెండ్స్తో కలిసి ఒక 2 సార్లు తాగడం అన్న దానివల్ల మీకు అపాయం జనరల్గా ఉండదు. అలా అని డాక్టర్ తాగమన్నాడని చెప్పి రోజు తాగేది కాదు. జనరల్గా మేము సైన్స్ ప్రకారంగా చెప్పేది ఏంటంటే ఆల్కహాల్ రోజు తీసుకునే వాళ్ళకి చాలా డేంజర్, కానీ ఎప్పుడో ఒకసారి తీసుకునే వాళ్ళు సమాజంలో మనం చూస్తూనే ఉంటాం. ఆల్కహాల్ ఫ్రెండ్స్తో కలిసో పార్టీలోనో ఎప్పుడో పోయినప్పుడు 2 వారాలకో, ఒక వారానికో, 10 రోజులకో, నెలకో 2 సార్లు 2-3 60 ml తీసుకోవడం వల్ల పెద్ద అపాయం జరగదు. ఇన్ఫ్యాక్ట్ అది మంచిదే, ఎందుకంటే తీసుకోవడం వల్ల కొంచెం ఫ్రెండ్స్తో నవ్వుతారు, ఆనందంగా ఉంటారు, స్ట్రెస్ తగ్గుతుంది. అది ఒక రకంగా మంచిదే, కానీ ఎప్పుడూ తాగడం మంచిది కాదు.
సో మనకు షుగరు, బీపీ, కొలెస్ట్రాలు, ఎక్సర్సైజు, పొగాకు, మందు ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకొని మనం జాగ్రత్తగా ఉంటే స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు తగ్గుతాయి. సో దీనివల్ల మనకు లైఫ్లో లాంగటివిటీ, పక్షవాతం వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి.
పక్షవాతం రావడానికి గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
ఇప్పుడు చాలాసార్లు మనకు మెదడులో వయసుతో పాటు చిన్న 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 స్ట్రోక్స్ వస్తూనే ఉంటాయి. బీపీ వల్ల కానీ కంట్రోల్లో పెట్టుకున్నప్పటికీ, షుగరు కంట్రోల్లో ఉన్నప్పటికీ మనకు స్ట్రోక్స్ వస్తూనే ఉంటాయి. కానీ కాలు చేయి కంట్రోల్ చేయని భాగంలో ఎక్కడంటే అక్కడ వస్తే మనకు పెద్దగా బయటికి కనపడదు కాబట్టి మతిమరుపు వచ్చినట్టు, లేకపోతే ఏదో కోపం వచ్చినట్టు, పరివర్తన మారినట్టు తెలుస్తుందే కానీ జనరల్గా కాలు చెయ్యి మాట పడిపోకపోతే మనకు పక్షవాతము, స్ట్రోక్ వచ్చిందన్న అవగాహన మనకు రాదు. పేషెంట్ ఏదో మతి మర్చిపోయినట్టు, ఏదో కొద్దిగా వ్యత్యాసంగా డిఫరెంట్గా మాట్లాడుతున్నారు, ఎందువలనో తెలియకుండా ఉండి వయసు వచ్చిందనో లేకపోతే ఏదో దయ్యం పట్టిందనో అంటే రకరకాలుగా ట్రీట్మెంట్లు తీసుకుంటుంటామే కానీ ఈ స్ట్రోక్ వల్ల వచ్చిందన్న విషయం గ్రహించకుండా జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా మీ బంధువుల్లో కానీ సడన్గా ఆలోచనలో కానీ మతిమరుపు రావడం కానీ ఇలాంటిది ఏదైనా గ్రహిస్తే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి స్కాన్ తీసుకొని నిజంగానే అక్కడ స్ట్రోక్స్ వచ్చాయని తెలియడం చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే తల తిరగడం ఉంటుందండి. చాలామందికి సడన్గా ఉన్నట్టుండి లేచి తల తిరుగుతూ ఉంటుంది. తల తిరగడంతో పాటు తూగడం ఉంటుంది, బ్యాలెన్స్ రావడము, తర్వాత మాట తడబడడం, ఇలాంటిదంటే పక్షవాతం వచ్చినట్టు. ఉత్త తలగ తిరిగిన దానికి జనరల్గా చాలాసార్లు ఉండకపోవచ్చు. అయినప్పటికీ మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి స్కాన్ తీసుకొని మనం జాగ్రత్తగా ఉండడం చాలా చాలా అవసరం అండి.
రక్తం పలచన అయ్యే టాబ్లెట్స్, కొలెస్ట్రాల్ తగ్గించే టాబ్లెట్స్ వాడడం వల్ల పక్షవాతం రాదా డాక్టర్ గారు?
నెక్స్ట్, ఇంత చేశాక ఇంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ స్ట్రోక్ కానీ మనకు బీపీ కానీ ఉంటే రక్త ప్రసారం పలసగా అయ్యే మందులు తినడం ఎంతవరకు సహజమో అని అడుగుతూ ఉంటారు. తీసుకోవడం వల్ల మనకు స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. సో ఆ బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ తీసుకొని కొలెస్ట్రాల్ తగ్గించే ట్యాబ్లెట్స్ తీసుకుంటే మనకు స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. సో ఇలా జరిగినప్పటికీ కొన్నిసార్లు మనం ఇంత జాగ్రత్తలు తీసుకొని ఇంత ఉన్నప్పటికీ స్ట్రోక్స్ రావడం వయసుతో పాటు జరిగే చేంజెస్ అండి. చాలా రోజుల్లో, పాత రోజుల్లో మనకు ఇంత అవగాహన లేకుండా, ఇంత పొల్యూషన్ లేకుండా, ఇంత లాంగటివిటీ లేకుండా మధ్యలోనే ఉన్నప్పుడు మనకి స్ట్రోక్స్ ఇంత కనపడేటివి కాదు. కానీ ఈ రోజుల్లో అందరికీ బాగా లైఫ్ స్పాన్ పెరిగింది, ఎక్కువ కంఫర్ట్స్ ఉండడం వల్ల స్ట్రోక్స్ మేము సమాజంలో మనం ఎక్కువ చూస్తున్నాం.
స్ట్రోక్ వచ్చిన తర్వాత ఏం చేయాలి డాక్టర్ గారు?
సో ఇంత చేసిన తర్వాత మనకు స్ట్రోక్ వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి? సడన్గా మాట, చెయ్యి, కాలు పడిపోయినాయి, ఒకవైపు చెయ్యి కాలు బలహీనత వచ్చింది, మాట తడబడడం వచ్చింది, ఇలా జరిగిందనుకో ఇప్పుడు ఏం చేయాలి ఇమ్మీడియట్గా అని మీరు అడుగుతారు.
ఇమీడియట్గా ఏం చేయాలంటే 4 గంటల లోపల మెదడు ఏం చేసుకుంటుందంటే కొన్నిసార్లు స్ట్రోక్ రాగానే దాన్ని దాన్ని కాపాడుకోవడం, రక్త ప్రసారం పోకపోతే ముడుచుకుపోయి బ్రెయిన్ యాక్టివిటీని తగ్గించుకుంటుంది. సపోజ్ మన మెదడుకి మామూలుగా మనకు 60 ml per నిమిషానికి మనకు పర్ గ్రామ్కి టిష్యూకి మెదడుకి కావాలి, 60 ml కావాలి. అలాంటిది 20 ml కంటే తగ్గిపోతే పక్షవాతం అవుతుంది. చాలాసార్లు 30-40 ml దరిదాపుల్లో ఉన్నప్పుడు మెదడు చచ్చుబడి ఉంటుంది కానీ చనిపోదు. సో ఇలాంటి టైంలో మీరు ఖచ్చితంగా మీరు కానీ దగ్గరలో ఉన్న డాక్టర్ హాస్పిటల్కి వెళ్ళి ఇమీడియట్గా స్కాన్ తీసుకొని 4 గంటల లోపల మనము గాన పేషెంట్కి 4 కొన్నిసార్లు 6 వరకు మనం పోయేసేసి ఆ ఇంజెక్షన్ ఇచ్చి ఆ రక్త క్లాట్ని కరిగించుకోగలిగితే చాలామంది మళ్ళీ ఇమీడియట్గా కాలు చేయకోలు కూడా మనం ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం. మీకు తెలిసే ఉంటుంది, మీ బంధువులు ఎంతోమంది వింటూనే ఉంటారు. అది చాలా ఈజీ ప్రొసీజరు అండ్ బాగా జరిగే వ్యవహారం. సో సర్జరీ దానికి ముందు మనం హాస్పిటల్కి రాగానే ఒకసారి స్కాన్ తీసి బ్లాక్ అయిన దాని వల్ల పక్షవాతం వచ్చిందా, నరం చిట్లడం వల్ల పక్షవాతం వచ్చిందా అని డాక్టర్ గారు టెస్ట్ చేసి బ్లాక్ అవ్వడం వల్లే పక్షవాతం వచ్చిందని తెలియంగానే మనం ఆ ఇంజెక్షన్ ఇస్తే కోలుకునే ఛాన్సెస్ చాలా మెరుగ్గా ఉంటాయండి. ఒకవేళ 4 నుంచి 6 గంటల వరకు ఛాన్సెస్ డల్. 6 గంటల తర్వాత గాన మనము తీసుకెళ్తే పక్షవాతం కొన్నిసార్లు మనము ఎస్టాబ్లిష్ అయిపోతుంది. ఇంకా మనం మందు ఇచ్చి కరిగించుకున్న ఉపయోగం ఉండకుండా పోతుంది. సో ఇక్కడంతా మోస్ట్ ఇంపార్టెంట్ సమయం. ఎంత తొందరగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత తొందరగా మనం ఆ ఇంజెక్షన్ ఇచ్చుకోగలిగితే మనము కోలుకునే ఛాన్సెస్ చాలా బాగుంటాయి. ఇలా కాకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం చిట్లిందనుకోండి, అప్పుడు ట్రీట్మెంటు ఆ రక్త ప్రసారం బీపీ కంట్రోల్ చేసి రక్తం కరగడానికి, చిట్లిన రక్తం కరగడానికి మందులు పెట్టడము, లేకపోతే ఆపరేషన్ కూడా చేయాల్సి రావస్తూ ఉంటుంది. సో ఇప్పుడు బ్లాక్ అయిపోయి కరిగించిన తర్వాత మళ్ళీ మనం లైఫ్ టైం మనం మందులు తింటూ ఉంటే చాలామందికి బాగానే కోలుకుంటారు.
కొన్నిసార్లు వార్నింగ్ స్ట్రోక్ అని వస్తూ ఉంటుంది, దాని గురించి వివరించండి డాక్టర్ గారు.
సో కొన్నిసార్లు ఏమవుతుందంటే 24, కొన్నిసార్లు పెద్ద పక్షవాతం రాకుండా ముందే వార్నింగ్ స్ట్రోక్ అని వస్తూ ఉంటుందండి. చాలా టెంపరీగా ఒక చెయ్యి కాలు బలహీనత రావడము, లేకపోతే చచ్చుబడిపోయినట్టు ఉండడము, మళ్ళీ ఇమీడియట్గా ఒక అరగంటలోనే కోలుకోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదండి. దీన్ని TIA అంటాం, ట్రాన్సియంట్ ఇస్చీమిక్ అటాక్ అంటారు ఇంగ్లీష్లో చెప్పాలంటే, లేదా సింపుల్గా మీకు మన కామన్ లాంగ్వేజ్లో చెప్పాలంటే వార్నింగ్ స్ట్రోక్ అంటాం. మీకు పెద్దది రాబోతుంది బాడీ అని బాడీ మనకిచ్చే వార్నింగ్. సో ఇది ఇలా ఉండంగానే మీరు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం టెస్టులు చేసుకొని ఎంత బ్లాక్ ఉంది, మనం ఏమి చేసుకొని జాగ్రత్తలు పడాలా అని తెలుస్తుంది. ఇంత చేశాక కూడా ఒకసారి స్ట్రోక్ వచ్చిందంటే 40% నుంచి 50% మందికి నెల రోజుల లోపల మళ్ళీ వచ్చే స్ట్రోక్ చాలా ఎక్కువ. చాలా మేము ప్రపంచంలో ఆర్టికల్స్లో ఏం తెలుస్తుందంటే ఒకసారి స్ట్రోక్ వచ్చిన తర్వాత 50% మందికి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మనము పోయేసేసి మనము బ్లాక్స్ని ఐడెంటిఫై చేసి దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనము పక్షవాతం రాగానే మనకు ఈ టెస్ట్లలో తెలియంగానే చాలా సివియర్గా బ్లడ్ వెజల్ బ్లాక్ అయిపోయింది, దీన్ని మనము రక్త ప్రసారము ఆల్మోస్ట్ 80% పోయే బ్లడ్ వెజల్ బ్లాక్ అయ్యింది, దీనివల్ల మనకు పక్షవాతం మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని టెస్టులో డాక్టర్ గారికి గుర్తుపడితే అప్పుడు రక్త ప్రసారం పలసగయ్యే మందులో లేకపోతే కొలెస్ట్రాల్ తగ్గించే మందులో పెట్టుకుంటే ఆ సిచ్యువేషన్లో అది కరెక్ట్ కాదు. అలాంటప్పుడు ఇమీడియట్గా మనం దానికి స్టెంట్ పెట్టడము, సర్జరీ చేయడము జరుగుతుంది. ఈ 80% గాన బ్లాక్ ఉండి, ఒకవైపుగాన బ్లాక్ ఉండి మనకు పక్షవాతం వచ్చి ఉండో లేకపోతే తల తిరగడమో జరిగితే మాత్రం షార్ట్ సెగ్మెంట్గా చిన్నగా బ్లాక్ అయి ఉంటే, షార్ట్ సెగ్మెంట్ బ్లాక్ ఉంటే గుండెలో స్టెంట్ పెట్టినట్లే మెదడు రక్త నరాలలో కూడా మనం స్టెంట్ పెట్టగలం. స్టెంట్ పెట్టి ఆ రక్త కణాలని ఓపెన్ చేస్తే మనకు పక్షవాతం వచ్చే ఛాన్సెస్ బాగా తగ్గిపోతాయి. సో ఒకసారి తల తిరగడం కానీ ఇట్లా వార్నింగ్ స్ట్రోక్ రాగానే వస్తేనే ఇమీడియట్గా మనము దీనికి టెస్ట్ చేసి స్టెంట్ పెట్టడము ఇలా చేసుకుంటే కొంచెం బాగుంటుంది. కానీ చిన్న సెగ్మెంట్ అయితేనే. ఒకవేళ మనం టెస్ట్లో కొంతమందికి రక్తనాళాలన్నీ పూడుకుపోయి రక్తం కావాల్సినంత పోకుండా మొత్తం బ్లాక్ అయిపోయేసి చాలా సివియర్గా ఉంటుందండి. అలాంటప్పుడు మనము బ్రెయిన్కి బైపాస్ సర్జరీ చేస్తాం. ఇది పక్షవాతం మళ్ళీ రాకుండా ఉండడానికి బయట నుంచి తీసుకొచ్చి రక్త ప్రసారము పెంచడానికి వెజల్ చేస్తుంటాం. ఇది ఈ బ్రెయిన్ బైపాస్ సర్జరీ వల్ల చాలామందికి మళ్ళా స్ట్రోక్ రాకుండా ఉండి రక్త ప్రసారం పెరగడమే కాకుండా వాళ్ళ బ్రెయిన్ పవర్ కానీ రికవరీ కానీ చాలా చాలా మెరుగ్గా ఉంటుంది. సో ఈ బ్రెయిన్ బైపాస్ సర్జరీ మనకు హార్ట్ బైపాస్ సర్జరీ అంత కాంప్లెక్స్ కాదు అండ్ ఇది చాలా ఈజీ అండ్ సింపుల్గా జరిగిపోతుంది. సో ఈ బ్రెయిన్ బైపాస్ సర్జరీ చేయడం వల్ల యంగ్ పేషెంట్స్లో ఎస్పెషల్లీ చాలా జెనెటిక్ పూల్లో ఉండి బ్లాక్స్ ఎక్కువ ఉన్నాయనుకుని షార్ట్ సెగ్మెంట్ కాకుండా లాంగ్ సెగ్మెంట్ బ్లాక్ ఉంటే ఈ బ్రెయిన్ బైపాస్ సర్జరీ చాలా లైఫ్ చేంజింగ్, వాళ్ళకి మళ్ళా ఘటన జరగకుండా ఉండడానికి సహకరిస్తూ ఉంటుంది. ఇలా చేయకుండా కొంతసార్లు ఏమవుతుందంటే ప్రజెంటేషనే పేషెంట్కి సివియర్ స్ట్రోక్ వచ్చేసేసి అన్కాన్షియస్లో పోయి సడన్గా పక్షవాతం వచ్చేసేసి మూర్ఛపోయి హాస్పిటల్కి తీసుకొస్తూ ఉంటారు. అప్పుడు స్కాన్ చూస్తే చాలా పెద్ద స్ట్రోక్ వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పినవన్నీ చిన్న చిన్న స్ట్రోక్స్, వార్నింగ్ స్ట్రోక్స్ ఇలా చెప్పాం. దీనిని మళ్ళీ ఏం చేయాలి మళ్ళీ స్ట్రోక్ రాకుండా ఉండాలి.
పక్షవాతం వచ్చిన వాళ్ళకి సర్జరీ చేస్తే కోలుకుంటారా డాక్టర్ గారు?
సపోజ్ ఇలా కాకుండా మ్యాసివ్గా ఉన్నట్టుండే సడన్గా పడిపోయాడు, పూర్తిగా అన్కాన్షియస్ అయిపోయారు అన్నప్పుడు మీరు హాస్పిటల్ తీసుకొచ్చారనుకోండి, ఇమీడియట్గా స్కాన్ తీయంగానే చాలా పెద్ద స్ట్రోక్ వచ్చేసేసి అంటే ఒక సైడ్ మెదడంతా చనిపోయి చాలా పెద్ద ప్రమాదం అయినప్పుడు మేము సర్జరీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సర్జరీ చేయడం వల్ల ఎముక తీసేసేసి బ్రెయిన్ పొంగుతుందన్నమాట. 40% 50% ఉన్న స్ట్రోక్ బ్రెయిన్ పొంగడం వల్ల మిగతా మెదడు మీద డ్యామేజ్ పడి అది చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ లైఫ్ సేవింగ్ కోసం ఎముక తీసి కడుపులో పెడుతుంటాము, మళ్ళీ 6 నెలలు కోలుకున్న తర్వాత పెడతాం. సో ఈ సర్జరీ చేయంగానే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, చెయ్యి కాలు వస్తుందా సార్ ఆపరేషన్ చేస్తే అని అడుగుతూ ఉంటారు. చనిపోయిన మెదడుని మేము బతికించలేము. చనిపోకుండా ముందు మాత్రమే మనం ఇంజెక్షన్స్ ఇచ్చో, బ్రెయిన్ బైపాస్ చేసో, లేకపోతే ఆ క్లాట్ కరికిచ్చో, స్టెంట్ పెట్టో చేయగలం. రక్త ప్రసారం లేక బ్లాక్ అయిపోయి మెదడు చనిపోయిన తర్వాత మానవులుగా మనకు దేవుడు ఆ తత్వాన్ని మనం బతికించడానికి ఛాన్స్ ఇవ్వలేదు. కాకపోతే మనం సర్జరీ చేసేది ఎందుకు అనంగా ఇంకా డ్యామేజ్ అవ్వకుండా మనం దాన్ని అక్కడితో ఆపి బతికున్న మెదడుకి డ్యామేజ్ ఇంకా ఫర్దర్గా పొంగకుండా ఉండడానికి సర్జరీ చేస్తాం. ఎందుకంటే ఈ మెదడంతా ఎముక చుట్టూ మనకు పొరలో ఆగుంటుంది. అది దెబ్బ తగిలి స్ట్రోక్ కానీ దెబ్బ కానీ తగిలి పొంగినప్పుడు, విపరీతంగా పొంగినప్పుడు నార్మల్ మెదడు మీద ఒత్తిడి పడి అది చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండడానికి మనం ఎముక తీసామంటే బయటికి పొంగి మిగతా మెదడుకి రక్త ప్రసారం వెళుతూ ఉండి అది బతికిపోతూ ఉంటుంది. సో మళ్ళీ వాపు తగ్గాక మళ్ళీ ఎముక పెడుతుంటాం, అది వేరే వ్యవహారం. అలాగే నరం చిట్లి బీపీ పెరిగి నరం బాగా చిట్లి రక్తం పెద్ద గడ్డ కట్టేసి ప్రెషర్ పెరిగిపోతూ ఉందంటే దానికి కూడా ఆపరేషన్ చేసి రక్తగడ్డ తీయడం జరుగుతూ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల పేషెంట్స్ చాలామంది కోలుకుంటూ ఉంటారు. సో దీనిలో రెండు విషయాలు మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, నరము మెదడు ఎడమవైపు చిట్లిందా కుడివైపు చిట్లిందా అని ఎలా తెలుస్తుంది అంటే, కుడివైపు చెయ్యి కాలు ఎడమవైపు మెదడు కంట్రోల్ చేస్తాయండి. ఎడమవైపు చెయ్యి కాలు కుడి సైడ్ కంట్రోల్ చేస్తాయి. సపోజ్ మనకు కుడివైపు చిట్లితే ఎడమ చెయ్యి ఎడం కాలు పనిచేయడం మొదలుతుంది. వీళ్ళది కుడివైపు మెదడు ఎడమ సైడ్ మెదడు కంటే అంత ఇంపార్టెంట్ కాదు. ఎడమ సైడ్ మెదడు చాలా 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 ఇంపార్టెంట్. మనకు గుర్తుపట్టడానికి, మాట్లాడడానికి, అర్థం చేసుకోవడానికి ఇవన్నిటికీ ఎడమ సైడ్ మెదడు ఇంపార్టెంట్. సో పేషెంట్స్కి కుడివైపు స్ట్రోక్ వచ్చేసేసి ఎడమ చెయ్యి ఎడమ కాలు పడిపోతే వీళ్ళకి సర్జరీ చేసినా ఏమి చేసినా మెదడు ఎడమ సైడ్ బాగుంది కాబట్టి వాళ్ళకి అవుట్కమ్ బాగుంటుంది. వీల్ చైర్లో ఉన్నా లేకపోతే స్టిక్ పెట్టుకొని నడుస్తున్నా అర్థం చేసుకోవడము, గుర్తుపట్టడము ఇవన్నీ కోలుకునే ఛాన్సెస్ ఉంటాయి. అదే ఎడమ సైడ్ మెదడుగాన చిట్లి కుడి చేయి కుడి కాలు పడిపోయి చాలా మ్యాసివ్గా స్ట్రోక్ వస్తే వాళ్ళకి సర్జరీ చేసి బతికించుకున్నా ఎంతవరకు బాగుంటుంది అన్నది కష్టం చెప్పడం. పేషెంట్ కండిషన్ బట్టి ఎక్కువ రోజులు కోమాలో ఉంటారు, నిదానంగా క్షీణిస్తూ పోతూ ఉంటారు, కోలుకోవచ్చు, కోలుకోలేకపోవచ్చు. సో ఇవన్నీ సర్జరీ చేశాక చాలా టైం వరకు రీహాబు, ఎక్సర్సైజులు ఇవి చేసుకుంటూ ఉంటే నిదానంగా కోలుకోవచ్చు, కోలుకోలేకపోవచ్చు. సో ఆ కోలుకుంటారా కోలుకోరా అన్నవారిని కూడా ఎంత వయసు ఉంది, షుగరు బీపీ ఎలా కంట్రోల్ ఉన్నాయి, ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేయగలదు అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే చాలామంది పల్లెల్లో మన పల్లెల్లో పనులకు వెళ్ళాలా, ఇవన్నీ జరగాల, ఆయన జరగకపోతే మనకు ఆయనకు చూసుకోవడానికి సమయం ఉండదు, ఇవన్నీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. సో ఆయన చూసుకోకుండా వదిలేసి వెళ్ళిపోతే ఆయన తిరగలేక పక్కకి పక్కకి తిరగ పుండవ్వడం, నిమ్ము చేరుకోవడం, ఇలాంటి సెకండరీ కాంప్లికేషన్స్ వస్తుంటాయి. ఇది చాలా పెద్ద ఫ్యామిలీ మీద బర్డను, ఫ్యామిలీ అందరినీ క్షీణించేసి తినేసేసి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో స్ట్రోక్ రాకుండా ఉండాలి చూసుకోవాల్సిన బాధ్యత మనది. మనం మన ఫ్యామిలీకి బరువు కాకుండా ఆరోగ్యాన్ని, షుగర్ని, బీపీని కంట్రోల్ చేసుకుంటూ రెగ్యులర్గా చెకప్ ఉండి ఇవన్నీ చూసుకుంటుంటే మనము చాలా వరకు ఈ స్ట్రోక్స్ నుంచి బయటపడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉండి, మీకు ఇంకేమైనా కలవాలన్నా, మీ బంధువులు ఎవరికైనా ఇబ్బందిగా ఉండి ఈ స్ట్రోక్ ఈ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతుంటే ఖచ్చితంగా మీరు నన్ను వచ్చి నా జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో వచ్చి కలవచ్చు. ధన్యవాదాలు.
చూశారు కదండి, బ్రెయిన్ స్ట్రోక్ గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి న్యూస్ ఛానల్, ఛానల్ నంబర్ 17 నందు ఉదయం 8:30 మరియు మధ్యాహ్నం 2:30 తిరిగి రాత్రి 9:30 ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి smsolutions_24. మా యూట్యూబ్ ఛానల్ శివాభి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.